అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో పప్పుల పొడి ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా హెల్దీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇడ్లీ దోశల్లోకి వేసుకోవచ్చు. ఏదైనా చట్నీ లేనప్పుడు కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకున్న చట్నీ రెడీ అవుతుంది. లేకపోతే ఫ్రై కానీ ఫ్రై ఐటమ్స్లో లాస్ట్లో వేస్తే ఫ్రై క్రిస్పీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ హైలో పెట్టుకుని ప్యాన్ పెట్టుకుని వేడెక్కినాక సిమ్లో పెట్టేసుకోండి. ఏదైనా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఏదైనా కొలత తీసుకోండి, చిన్న టీ గ్లాస్ అయినా తీసుకుని ఏ బా ఏ గిన్నెతో అయితే తీసుకుంటున్నామో దాంతో శనగపప్పు మినప్పప్పు సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తా వేయించుకుంటే సరిపోతుంది. రెండు స్పూన్ల ధనియాలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. అదే గిన్నెతో అవిసెలు, ఒక పన్నెండు వరకు ఎండుమిర్చి పడతాయండి. ఇవి వేసుకుని వేయించుకోండి. అదే గిన్నెతో నువ్వులు కూడా వేసుకోండి. కరివేపాకు మునగాకు శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకున్నది వేసుకోండి. తడిది వేసుకోవద్దు, పాడవుతుంది. ఇది రెండు నెలల వరకు నిలవ ఉంటుందండి. మీ దగ్గర మునగాకు దొరకకపోతే కరివేపాకుతో కూడా చేసుకోవచ్చు. ఏవి ఉంటే అవి వేసుకుని ఇలా పొడి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాక పూర్తిగా సిమ్ములో వేయని అన్నాక లాస్ట్లో పుట్నాల పప్పు ఇది మాత్రం రెండు కప్పులు వేసుకోండి. వేసుకుని ఒక్కసారి తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేయండి. ఇది చల్లారినాక మిక్సీ గిన్నెలోకి తీసుకుని ఇలా బాగా వేయించాలి. సరిపడా కల్లుప్పు వేసుకోండి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకుని మూత పెట్టి మిక్సీ వేసుకోండి. మరీ స్మూత్గా మిక్సీ వేసుకోవద్దండి, కొంచెం పొడి కొంచెం బరకగా వేసుకోండి. ఇది వట్టి పొడి కూడా తినొచ్చండి. పిల్లలకి ఇలా చేసి పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.